నావా న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వ చొరవతో 16 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాటానికి డి నమూనా పట్టా బాధితుల సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని హైకోర్టు సీనియర్ న్యాయవాదులు శ్రీనివాసరెడ్డి రమణ పేర్కొన్నారు. కాకినాడ శ్రీ చంద్రబాబు ఫిషర్మెన్ కమ్యూనిటీ హాల్లో బహుజన సమాజ్ ప్రజా సంక్షేమ సంఘం BSPS వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు ఆధ్వర్యంలో ఓం శక్తి బంగారమ్మ fishermen multipurpose cooperative society D నమూనా పట్టా బాధితులతో శనివారం కార్యాచరణ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు సీనియర్ న్యాయవాదులు వరుకూటి శ్రీనివాసరెడ్డి, సంగానపు రమణ, ప్రజాకాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు రెడ్ల రాఘవరావు హాజరయ్యారు. సీనియర్ న్యాయవాది దోమ దేవరాజు అధ్యక్షతన జరిగిన సమావేశానికి హాజరైన అతిథులకు సంగాని సత్యనారాయణ ఘన స్వాగతం పలికి సత్కరించారు. ముందుగా మృతి చెందిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ BSPS కార్యకర్తలు విడి క్రిస్టఫర్, ముమ్మడి సుధామోహన్ కు సంతాపం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డి నమూనా పట్టా బాధితుల సమస్యలు అతి త్వరలో పరిష్కరించబడతాయని, ప్రతి ఒక్కరూ సమన్యాయం పాటించాలని కోరారు. ఈ సందర్భంగా సంగాని బంగారుబాబు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గుత్తెనదీవి, గోగుల్లంక, శివారులంక భూములను సుమారు 3000 మందికి ఒక్కొక్కరికి 2 ఎకరాలు పట్టాలు 2018 సంవత్సరంలో ఇవ్వడం జరిగిందన్నారు. ఇచ్చిన పట్టాలకు ఆన్లైన్ చేయకపోవడంతో అప్పటి నుంచి ఉద్యమ పోరాటం చేస్తున్నామని వివరించారు. 16 సంవత్సరాల ఉద్యమానికి స్వస్తి చెప్పే విధంగా ఆన్లైన్ చేసి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు భరోసా ఇచ్చారని తెలిపారు. సమావేశంలో సంఘాన్ని చెప్పిన మాటలకు ఒక్కసారిగా చప్పట్లతో బాధితులు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం డి నమూనా పట్టా బాధితుల ముఖ్య నేతలు హాజరైన అతిథులతో పాటు చైర్మన్ సత్యనారాయణ సంగాని బంగారు బాబును ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో దీపక్ వర్మ, వాసుపల్లి రాజు, ఇనుకోటి శ్రీనివాస్, సలాది శ్రీనివాస్, సంగాని శ్రీనివాస్, BSPS నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్మ గారు చెప్పినట్టు అతి తొందరలో మనకు మంచి రోజులు వస్తున్నాయి. మీకు మంచి జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇందులో బంగారు బాబు పాత్ర మాత్రం 100% ఎంత ఉందంటే ప్రతిదీ బంగారు బాబు. మేము బంగారు బాబు అంటే మీరందరూ తిరిగి రాలేరు, ఎవరో ఒకరు మీతో నాయకులు ఉన్నారు కాబట్టి మేము విజయవాడ రమ్మంటే విజయవాడ, ఢిల్లీ రమ్మంటే ఢిల్లీ, హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్, వైజాగ్ రమ్మంటే వైజాగ్, ఏ అధికారి దగ్గరికి అంటే ఆ అధికారి దగ్గరికి, ఏ పొలిటీషియన్ దగ్గర రమ్మంటే ఆ పొలిటీషియన్ దగ్గరికి వచ్చి ప్రతిదీ ఇవాళ వరకు అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మమ్మల్ని మేము ఇస్తానన్నా సరే మీరు ఇస్తేనే అంటే మేము అటగారు పడతాం అంటే మీరు ఇస్తేనే నీకు లోకోతానండి, మీ పైసా నాకు వద్దు, అలాగని నాకు మా వాళ్ళందరికీ వచ్చిన తర్వాత నా మీనింగ్ నేను తీసుకుంటానని 10 సార్లు చెప్పాడు. సమాముఖంగా చెప్తున్నాను. ఈ విషయంలో బంగారు బాబు మాత్రం మనందరూ మెచ్చుకోవాలా.
అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, BSPS అధ్యక్షుడిని. ఈ రోజుని దీనమున పట్టాదారులు అందరూ కూడా ఒకే కుటుంబంగా పనిచేస్తూ వచ్చాము. మా ఓం శక్తి బంగారమ్మ ఫిషర్మ్యాన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా BSPS కార్యాచరణ తీసుకుని మేము అతి ఇదిగా కూటమి ప్రభుత్వంలో మేము పనిచేసుకుంటూ వచ్చాం. కూటమి ప్రభుత్వంపై మా డీనమూనా పట్టాదారులు కొంత అసంతృప్తి చూపించారు. కానీ అది అసంతృప్తి కాదు, కూటమి ప్రభుత్వం మన వెంటే ఉంది, మన వెన్నంటే ఉందని చెప్పేసి ఒక మీటింగ్ని కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు గారు కళ్యాణ మండపం ఏదైతే కట్టించారో అగ్నికుల క్షత్రియులకి, అదే దాంట్లో కళ్యాణ మండపంలో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ సమావేశంలో మా తరపున సీనియర్ అడ్వకేట్స్ తోటి మా సభ్యులు అందరూ కూడా హాజరయ్యాం. హాజరయ్యి ముఖ్యంగా ఈ సభా ప్రాంగణంలో మాజీ ప్రధానమంత్రి వర్యులు మన్మోహన్ సింగ్ గారిని మేము సంతాపన తెలియజేస్తూ, మా సంఘ సభ్యులు కూడా కొంతమంది కాలం చేసిన వాళ్ళని కూడా దాంట్లో చేస్తూ మేము మౌనం పాటించి అందరూ సంతాపన తెలియజేసి కాసేపు మేమంతా కూడా ఈ విషయాన్ని సుమారు 15 నిమిషాల పాటు మౌనాన్ని పాటించాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి చూపిస్తుంటే మా డీనమన పట్టాదారులందరికీ కూడా ఇది తప్పు, కూటమి ప్రభుత్వం మనందరం ఉందని చెప్పేసి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఆశయాల మేరకు, అదేవిధంగా మంత్రివర్గ సమావేశాలు, ఈ మంత్రివర్గాలతోటి మేము కలిసిన వాళ్ళు ఎవరైతే మాతో పంచుకున్నారో వాళ్ళ గురించి, అదేవిధంగా ముఖ్యంగా మా పార్లమెంట్ సభ్యులు అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధురి గారు, అదేవిధంగా మాకు అత్యంత ప్రీతిపాత్రులైన మాకు అందరికీ ఆత్మాభిమానాన్ని చాటి చెప్పిన మా దాట్ల సుబ్బరాజు గారిని అందరినీ కూడా మేము గుర్తు చేసుకుని కూటమి ప్రభుత్వం మన మోసం చేయట్లేదు, మన వెంటే ఉంటూ మనకి న్యాయం చేయడానికి చూస్తుందని చెప్పి న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను హైకోర్టు ఏదైతే మన ఏపీ హైకోర్టు, అమరావతి హైకోర్టు వారు మనకిచ్చిన ఆదేశాలు కూటమి ప్రభుత్వం వారు పాటిస్తున్నారని, దాన్ని పరిధిలోకి తీసుకుని న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకున్నారని, న్యాయస్థానం వారిని ఇటు న్యాయస్థానం వారిని గౌరవిస్తూ, అటు ప్రభుత్వం వారిని గౌరవిస్తూ, ఇటు ప్రభుత్వ అధికారులను గౌరవిస్తూ, రక్షణ దళాలను గౌరవిస్తూ, అదే మీడియా మిత్రులను గౌరవిస్తూ, సమాజాన్ని గౌరవిస్తూ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ సమావేశంలో ప్రతి ఒక్కరికి కూడా అపోహలన్నీ కూడా తొలగిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు రేపు పొద్దున్న జరిగే కార్యాచరణలో అందరూ ఈ 2025 సంవత్సరంలోనే పూర్తి ఆ భూమిపై హక్కుల్ని సాధించుకుంటామని ఈ సభముఖాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ బంగారు.